Please like and subscribe. ఇంకా తిండి సంగతి తర్వాత కానీ కిషోర్ గురించి అడిగావు కదా ఎందుకు అని చెప్పి పద్మ అంటే, ఇంకా పార్వతి అడిగావు కదా అంటే నేను ఎప్పుడు అడిగాను అని చెప్పి చారు అంటుంది. అడగకపోతే మీ పిన్ని ఎందుకు చెప్తుంది అని చెప్పి పద్మ అంటుంది. నేను ఎవరిని అడగలేదు అని అంటే ఇంకా పార్వతి అలా మాట మారుస్తున్నావేంటి చెప్పి అంటే, నేను ఎవరిని అడగలేదు, ఇంట్లో జంతికలు కూడా ఉన్నాయి కదా అత్తయ్య అంటే అవెందుకే అంటే నాకు తినాలనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా చారు అంటుంది. కిషోర్ని ఎందుకు అడిగావు చెప్పు అని అంటే నేను ఎవరిని అడగలేదని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శ్రీను ఆద్య వెళ్ళిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఆద్యని ఎలాగైనా ఆపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంక అప్పుడే చారు అక్కడికి వస్తుంది. ఆద్య లేకపోతే నీకు అంత ఆనందంగా ఉందానంటే అవును మరి రేపటి నుంచి ఆద్య వెళ్ళిపోతే ఇంకా చారు చారు అని నా చుట్టే తిరుగుతావు కదా అని చెప్పి ఇంకా చారు అంటుంది. ఎందుకు అని చెప్పి చారు అంటే నీకు అంత సినిమా లేదు, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి ఇంకా శ్రీను అంటాడు. జరగదా ఆద్య లేకపోతే జరిగేది అదే, ఎందుకు జరగదో నేను చూస్తాను అని చెప్పి ఇంకా చారు అంటుంది. శ్రీను వచ్చి ఆద్య చేపట్టుకుంటాడు. ఇంకా ఆద్య అత్తయ్య వాళ్ళు చూస్తే బాగోదు అని చెప్పంటే ఎవరు చూసినా నాకు పర్వాలేదు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు లేవంటే నేను ఒంటరి వాడిని, నన్ను వదిలి నువ్వు ఎలా వెళ్ళిపోతావు చెప్పు ఆద్య అని శ్రీను అడుగుతుంటే ఇంక అప్పుడే అక్కడికి జానకి వస్తుంది. శ్రీను ఏం అడుగుతున్నాడంటే మా నాన్న గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. పెద్దమ్మని పెద్దనాన్నని వదిలేసి వెళ్ళిపోతున్నావన్నమాట అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. ఇంకా ఆద్య బాధపడుతూ ఉంటుంది. వెళ్ళాలి కదా పెద్దనాన్న అంటే వెళ్ళిపోవాలనే నిర్ణయించుకున్నావా అని చెప్పి జానకి అంటుంది. నేను వెళ్తే అక్కడ డాడీకి కనీసం తోడుగైనా ఉంటాను కదా అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. మీ నాన్న మాట కాదని వెళ్ళొద్దు అని చెప్పలేనమ్మా, కానీ నువ్వు వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. నా కూతురు నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది అని చెప్పి ఇంకా అంటాడు. ఇంకా జానకి ఒక కూతుర్ని అత్తగారింటికి పంపిస్తుంటే ఇంకో కూతురు అమ్మగారింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి జానకి బాధపడుతుంది. నీకేం చేయలేదమ్మా, కానీ చేసే అవకాశం నాకు రాలేదు. రఘురామ్ బాధపడుతుంటే బిడ్డగా నాకు మీ మనసులో చోటు ఇచ్చారు, అది చాలు నాకు అని చెప్పి ఆద్య అంటుంది. ఇదేనమ్మా నీది గొప్ప మనసు, నీది నీ మంచి మనసుతో ఈ ఇంటికి ఎంతో చేసావు, ఎంతో ధైర్యాన్ని ఇచ్చావు, సొంత కూతురులాగా నా నిలబెట్టడానికి ఎంతో కష్టపడ్డావు అంటూ ఉంటే జానకి ఇంత చేసిన నీకు నువ్వు ప్రాణంగా ప్రేమించిన శ్రీనయ్యకిచ్చి పెళ్లి చేయలేకపోయాం, ఆ పెళ్లి జరుగుంటే ఈ ఇంటి కోడలుగా నువ్వు ఇక్కడే ఉండిపోయేదానివి అని చెప్పి ఇంకా జానకి బాధపడుతూ ఉంటుంది. అయినా ఇప్పుడు అవన్నీ మాట్లాడుకొని ప్రయోజనం ఏముంది పెద్దమ్మ, జరగాల్సింది ఎలాగో జరగలేదు అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. అందుకే నేను ఇక్కడ ఉండమని చెప్పలేకపోతున్నాను, నువ్వు ప్రేమించిన శ్రీను నీ కళ్ళ ముందే ఇక్కడే తిరుగుతుంటే నువ్వు చూసి తట్టుకోలేవు.
వయసులో చిన్నదానివి అయినా అన్నీ అర్థం చేసుకునే పెద్ద మనసు ఇచ్చాడు నీకు ఆ దేవుడు. నువ్వెప్పుడూ బాగుండాలమ్మా, బాగుండాలి అని చెప్పి ఇంకా రఘురామ్ అంటూ ఉంటాడు. పెద్ద నాన్న అని చెప్పి ఇంకా రఘురామ్ని పట్టుకొని ఆద్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జానకి, ఆద్య నువ్వు దూరంగా వెళ్ళిపోయావని మమ్మల్ని మర్చిపోకమ్మా, మా కోసం అప్పుడప్పుడు వస్తూ ఉండు అని చెప్పి జానకి అంటుంది. ఇంకా ఆద్య వస్తాను పెద్దమ్మ, తప్పకుండా వస్తాను అని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శౌర్య వాళ్ళ నాన్న, నీకు అమ్మా నాన్నలుగా నీకేమీ చేయలేకపోయాం, ఇకనైనా బిడ్డగా నేను ప్రేమగా చూసుకుందాం అనుకుంటే నువ్వేంటా ఇంటి పట్టణం లేకుండా అటు ఇటు తిరుగుతున్నావు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటాడు. చేయను నాన్న, ఏదో ఒక ఉద్యోగం ఉండాలి కదా, ఖాళీగా తిరగనా అని చెప్పి శౌర్య అంటాడు. ప్రమీల టిఫిన్ తినేసి వెళ్ళంటే ఆకలిగా లేదంటే తిండి తినకుండా తిరుగుతావా, ముందు తినేసి వెళ్ళు అని చెప్పి ఇంకా ప్రమీల అంటుంది. తినిపిస్తాను తిను అని చెప్పి అంటే నాకు ఇప్పుడేం వద్దు అంటే ఇంకెప్పుడురా తినేది అని చెప్పి ఇంకా ప్రమీల తినిపిస్తూ ఉంటే ఇంకా శౌర్య తింటూ ఉంటాడు. ప్రమీల తినిపిస్తూ ఉంటే ఇంకా శౌర్య బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ప్రమీల ఏంట్రా కన్నీళ్ళు అని చెప్పి అడుగుతూ తినమని చెప్పి ఇంకా తినిపిస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నాకు ఈ ప్రేమను ఇంతకాలం దూరం చేసావని చెప్పి అడుగుతాడు. నేనే మిమ్మల్ని వద్దు అన్నాను, మీరే నన్ను లాగి చెంప మీద కొట్టి ఇంటికి తీసుకొస్తే ఇన్నాళ్ళు ఈ ప్రేమకు దూరం అయ్యేవాడిని కాదు కదా అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. ఎక్కడ వస్తే నా బిడ్డకు అన్యాయం జరుగుతుందని దూరం పెట్టాను అని చెప్పి ఇంకా ప్రమీల అంటుంది. ఇంకా అప్పుడే రామలక్ష్మి ఫోన్ చేస్తుంది. ఇంకా శౌర్య ఫోన్ మాట్లాడడానికి వెళ్తాడు. ఏంటి సార్ ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత లేటా, చేయగానే లిఫ్ట్ చేస్తారని చెప్పి అనుకున్నాను అంటే ఇంకా ఎదురుగా అమ్మా నాన్న ఉన్నారంటే సరే తర్వాత చేస్తాను అంటే పర్లేదు మాట్లాడు అని అంటే ఏం చేస్తున్నారని చేశాను అంటే ఎందుకనంటే మనసేం బాగాలేదు ఎందుకని చెప్పి శౌర్య అంటే కలిసినప్పుడు చెప్తాను అని చెప్పి శౌర్యతో అంటుంది. బాగా చూసుకోవాలంటే ఏదో ఒక ఉద్యోగం ఉండాలి కదా అని చెప్పి శౌర్య అంటాడు. మంచి పొజిషన్లో నిలబడి అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి శౌర్య అంటాడు. మీ నాన్నకి నా అల్లుడు అని చెప్పుకోవడానికి చాలా గౌరవంగా ఉంటుంది. ఉద్యోగం పోయి అందరిలో నానా మాటలు పడ్డానికి కారణం నేనే కదా అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అలా మాట్లాడుకు, అక్కడున్న పరిస్థితుల్లో అప్పుడు ఎవరైనా అలాగే చేస్తారు అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. రోజులు ట్రై చేశారు దొరకలేదు, ఇప్పుడు దొరుకుతుందంటే ప్రయత్నం చేస్తే ఎవరో ఒకళ్ళు ఉద్యోగం ఇస్తారు అని చెప్పి శౌర్య అంటాడు. నీకు ఉద్యోగం దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అంటే ఇంకా ఆల్ the best చెప్పవా అంటే సరే అని చెప్పి ఇంకా ఆల్ the best చెప్తుంది రామలక్ష్మి. ఇంకా రఘురామ్తో మాట్లాడడానికి జానకి రామలక్ష్మి నువ్వే మాట్లాడు నువ్వే మాట్లాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే రఘురామ్ ఏమైనా మాట్లాడాలంటే ఇంకా ఏం లేదండి రామ మాట్లాడుతుంది అని చెప్పి అంటే ఇంకా జానకి తప్పేముంది నాన్నకి చెప్పు, నాకు చెప్పావు కదా అదే నాన్నకి చెప్పు అని చెప్పి ఇంకా రామలక్ష్మితో అంటుంది. చెప్పు రామలక్ష్మి, నాతో చెప్పడానికి భయపడ్డావు కాబట్టే నాన్న ఒకసారి చెడ్డవాడైపోయాడు, ఇంకోసారి చెడ్డవాడిని చెయ్యకు అని చెప్పి రఘురామ్ అంటాడు. చెప్పమ్మా ఏం చెప్పాలనుకుంటున్నావో భయపడకుండా చెప్పు అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.